Upasana Konidela కేవలం మెగా కోడలిగా, రామ్ చరణ్ భార్యగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అపోలో హాస్పిటల్స్ బాధ్యతలతో పాటు yourlife.com కూడా చూసుకుంటూ తన కెరియర్లో ముందుకు వెళ్తున్నారు. ఒకవైపు అమ్మగా, మరోవైపు బిజినెస్ ఉమెన్గా సత్తా చాటుకుంటున్న ఉపాసన త్వరలో తన సెకండ్ ప్రెగ్నెన్సీలో ట్విన్ బేబీస్కి జన్మనివ్వబోతున్న సంగతి తెలిసింది. రీసెంట్ గానే ఈ విషయాన్ని వెల్లడించడంతో మెగా కపుల్కి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈ ప్రెగ్నెన్సీలో కూడా ఆమె వర్క్ లైఫ్లో బిజీగానే ఉన్నారు. ఈవెంట్స్కి అటెండ్ అవుతూ సోషల్ మీడియా కంటెంట్తో కూడా బిజీ అయిపోయిన ఉపాసన ఈ రోజు ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ వైరల్గా మారింది. ఆడవాళ్ళు ఇంట్లో అన్ని పనుల్ని సర్దిద్దుతారు. అలాంటి వారిని బిజినెస్లో కూడా తీసుకొని చూడండి, కంపెనీకి లాభాలు తీసుకొని రాగలరు. ఇంకా ఈ ఇయర్ ఎండ్ అవ్వడానికి 57 రోజులు మాత్రమే ఉంది. మరో ఇయర్ అయిపోతోంది. మీరు ఇంకా ఫైనాన్షియల్ ఇండిపెండెంట్గా ఉండడానికి రెడీ అవ్వలేదా? ఇంకేం లేట్ కాలేదు. మన ఇండియన్ ఉమెన్స్ క్రికెట్ టీం లాగానే మిమ్మల్ని మీరు బిలీవ్ చేయండి అంటూ ఉమెన్ ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండడం చాలా అవసరమని, ఉండాలని చెప్తూ ఇన్స్పైర్ చేస్తూ పోస్ట్ చేశారు ఉపాసన.